చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి రాజంపేట ఎంపీ mithunreddy రావడంతో అక్కడికి వైసీపీ శ్రేణులు భారీగా చేరుకున్నారు. అది గమనించిన టీడీపీ శ్రేణులు కొంతమంది అక్కడికి రావడంతో వైసీపీ కార్యకర్తలు రాళ్లు విసిరారు. దీంతో టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య రాళ్ల దాడి జరిగింది. ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. రాళ్ల దాడిలో mithunreddy వాహనం ధ్వంసం అయినట్లు తెలుస్తుంది. పరిస్థితి తీవ్రంగా ఉండడంతో పోలీసులు భారీ సంఖ్యలో మోహరించారు. ఇరు వర్గాలను చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఘర్షణలో పలువురికి గాయాలైనట్లు సమాచారం.
చేతికొట్ల దగ్గర ఫ్యాన్ ఓట్లు వేస్తే డబ్బులు ఇస్తామని చెప్పినారంట వాళ్ళకంతా. వాళ్ళంతా వాళ్ళ మాట ప్రకారం ఓట్లు వేసినారు. అందుకోసమనే వాళ్ళు సామరస్యంగా డబ్బులు అడిగేదానికని ఇక్కడికి ఎంపీ గారి దగ్గరకు వస్తే వీళ్ళు ఆల్రెడీ మారణాయుధాలు, బాటళ్ళు, రాడ్లు ఇలాంటివంతా తెచ్చుకొని, రాళ్ళు కానీ మూటలు మూటలు తెచ్చుకొని ఎంపీ గారి ఇంట్లో పెట్టి మేము సామరస్యంగా రైతులతో వస్తాం, ఏమింటే వాళ్ళకి నష్టపరిహారం కట్టిస్తామని చెప్పినారంట. అది ఏం దాని పరిస్థితి అడిగి కనుక్కున్నామని చెప్పినాం. ఇదే కాకుండా గోపిశెట్టిపల్లి దగ్గర ఒక ఫ్యాక్టరీ కడతా ఉన్నారు. ఈ రైతులు దాదాపు ఎనిమిది వందల ఎకరాలు తొమ్మిది వందల ఎకరాలు పోయిందంట. వాళ్ళకి నష్టపరిహారం కట్టించేసి మీరు ప్రాజెక్ట్ కట్టుకోండి, ప్రాజెక్టుకి మేమేమి అడ్డంకులు కాదు కదా. వాళ్ళ నష్టపరిహారం అడిగేదానికోసము వాళ్ళు రైతులు వస్తా ఉంటే రైతుల మీద మారణ మారణాయుధాలతో వచ్చి సీసాలు ఎత్తుకొని రాళ్ళు ఎత్తుకొని ఈ మాదిరి దౌర్జన్యం చేస్తే మీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక మాట, మేము ఎప్పుడైనా వచ్చినామంటే మమ్మల్నే దొబ్బుతా ఉన్నారు, కానీ ఈ రోజు మమ్మల్నే దొబ్బుతా ఉన్నారు. కనీసం వాళ్ళు న్యాయం చేయండి. ఆరేడు మందికి తల్ల పగిలిపోయినాయి, చాలా మంది హాస్పిటల్లో జాయిన్ అయినారు ఈ రోజు. వాళ్ళకంతా కూడా తగిన న్యాయం చేయాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
రాజంపేట పార్లమెంట్ సభ్యుడు పెద్దిరెడ్డి వెంకట mithunreddy గారు గత పదహైదు సంవత్సరాల్లో వారి తండ్రి గారైనా ఈరోజు శాసనసభ్యులైన peddireddy ramchandra reddy గారు పీలేరు శాసనసభ్యులుగా ఉండి ఇన్ఛార్జిగా పుంగనూరు నియోజకవర్గానికి కాలు మోపినారు. ఏదైతే రెండు వేల ఎనిమిదిలో ఆయన ఇక్కడ పాదం మోపినాడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రశాంత వాతావరణంలో ఉన్న ఈ పుంగనూరు నియోజకవర్గము ఆ రోజు నుండి ఈ రోజు కూడా వీళ్ళ అరాచకాలతో, వీళ్ళ దౌర్జన్యాలతో నిత్య మారణ కాండగా ప్రతిరోజు ప్రజలకు మనశ్శాంతి లేకుండా జీవించే పరిస్థితులు ఎదురైతున్నాయి.
కోపం తీసుకుని ఉండండి. యాభై వేలే కదా ఇది.
చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి రాజంపేట ఎంపీ mithunreddy రావడంతో అక్కడికి వైసీపీ శ్రేణులు భారీగా చేరుకున్నారు. అది గమనించిన టీడీపీ శ్రేణులు కొంతమంది అక్కడికి రావడంతో వైసీపీ కార్యకర్తలు రాళ్ల దాడికి విసిరారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి, టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య రాళ్ల దాడి జరిగింది, ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తత వాతావరణం నెలకొందని తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ఉదయం నుంచి కూడా పుంగనూరులో ఇదే ఉద్రిక్త వాతావరణం అయితే కొనసాగుతోంది. ఈరోజు ఉదయం peddireddy mithunreddy Rajampet ఎంపీ ఆయన అక్కడ స్థానికంగా ఉన్న మాజీ ఎంపీ రెడ్డెప్ప నివాసానికి వెళ్లారు. అక్కడ వైసీపీ నేతలు కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు. తాజాగా జరిగిన పరిణామాలపైన వాళ్ళతో చర్చిస్తున్నారు. అయితే ఇదే సందర్భంలో mithunreddy నియోజకవర్గానికి వచ్చారని తెలియడంతో పెద్ద ఎత్తున టీడీపీ నేతలు కార్యకర్తలు అక్కడికి వెళ్లి ఆ నివాసం పైన రాళ్లు రువ్వే ప్రయత్నం అయితే చేశారు. కొంతమంది ఆ రాళ్లు విసరటంలో కొంతమంది అక్కడే ఉన్న కొంతమంది కానిస్టేబుళ్లు కూడా గాయపడిన పరిస్థితి అయితే ఉంది. అక్కడే ఉన్న వాహనాలు కూడా ధ్వంసమైన పరిస్థితి అయితే ఉంది. దీంతో అక్కడే ఉన్న వైసీపీ కార్యకర్తలు కూడా వాళ్ళు కూడా రాళ్లు విసిరారు. దీంతో పరస్పరం ఈ రెండు పార్టీల కార్యకర్తల మధ్య రాళ్ల దాడి జరుగుతుండటంతో భారీగా పోలీసులు అక్కడికి చేరుకొని అక్కడ ఉన్న కార్యకర్తల్ని చెదరగొట్టే ప్రయత్నం అయితే చేశారు. ముందు జాగ్రత్తలో భాగంగా మిథున్ రెడ్డిని నివాసం నుంచి బయటకు రాకుండా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే టీడీపీ నేతలు కార్యకర్తలను కూడా ఇంటికి దూరంగా పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఇంకా ఉద్రిక్తకర వాతావరణం అయితే కొనసాగుతూనే ఉందని చెప్పొచ్చు. అలాగే దీనిపైన mithunreddy కూడా రియాక్ట్ అయ్యారు. తాను సొంత నియోజకవర్గానికి రాకుండా చేసే ప్రయత్నాన్ని ఆయన ఖండించారు. అలాగే వినుకొండ దాడి ఏదైతే మర్డర్ జరిగిందో దానిపైన కూడా ఆయన విమర్శలు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఆ విషయానికి వస్తే ఎన్నికల తర్వాత peddireddy ramchandra reddy మాజీ మంత్రి సొంత నియోజకవర్గం పుంగనూరులోకి ప్రవేశించకుండా కూడా టీడీపీ నేతలు నిరసనలు చేస్తూ వచ్చారు. ఎప్పుడు ఎప్పుడైతే mithunreddy గాని అలాగే peddireddy ramchandra reddy ఇద్దరు కూడా గతంలో కూడా తిరుపతి నుంచి పుంగనూరుకి వెళ్లే ప్రయత్నం అయితే చేశారు. దీంతో అక్కడ నిరసనలు చేస్తుండటంతో పోలీసులు వాళ్ళని పుంగనూరుకు వెళ్లకుండా కూడా తిరుపతిలోనే ఇద్దరు నాయకులను కూడా తండ్రి కొడుకులను ఇద్దరిని కూడా హౌస్ అరెస్టులు చేశారు. ఇలాగ ఒకటి రెండు సార్లు కూడా వాళ్ళ పుంగనూరుకు వెళ్లేందుకు ప్రయత్నించినప్పుడు కూడా విఫలమైన పరిస్థితి అయితే ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో ముందస్తు సమాచారం లేకుండానే mithunreddy ఒక్కసారిగా పుంగనూరుకు చేరుకోవడం జరిగింది. ఈ విషయం తెలియడంతో పెద్ద ఎత్తున టీడీపీ నేతలు అక్కడికి రావడం జరిగింది. గతంలో చంద్రబాబు పుంగనూరు రాకుండా ఏదైతే వైసీపీ నేతలు అడ్డుకున్నారని టీడీపీ నాయకులు అయితే ఆరోపిస్తున్నారు. అప్పట్లో తమను కనీసం పుంగనూరులో తిరిగే పరిస్థితులు కూడా లేవని, ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా peddireddy కుటుంబం పుంగనూరు నియోజకవర్గానికి వస్తే ఒప్పుకునేది లేదంటూ కూడా వాళ్ళు కూడా పెద్ద ఎత్తున నిరసనలు నినాదాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో అక్కడ పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు గాని అలాగే వైసీపీ కార్యకర్తలు కూడా గుమికూడిన నేపథ్యంలో ముందు జాగ్రత్తగా కూడా పోలీసులు భారీగా బలగాలు అయితే మోహరించిన పరిస్థితి అయితే ఉంది. ఉదయం నుంచి కూడా అక్కడ ఉద్రిక్తకర వాతావరణం అయితే కొనసాగుతుంది.
Okay
కొంతమంది ఏదైతే రాళ్ల దాడికి పాల్పడ్డారో కొంతమంది వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. ముందు జాగ్రత్తలో భాగంగా అదనపు బలగాలను కూడా అక్కడికి రప్పించి ప్రస్తుతం అయితే భద్రతను కట్టుదిట్టం చేసే ప్రయత్నం అయితే పోలీసులు ఉన్నారు. Varalakshmi.
right right Varma, thank you.